మన మధ్యలో పాంప్లెట్లో ప్రకటించుకున్నట్లుగా మరి కాలువ రవి గారు, ఆంధ్ర ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు, అంబేద్కర్ ఆసియా సాధన కమిటీ వారు వారికి ఒక మాట చెప్పి ఈ సమయాన్ని వారికి ఇస్తాను. తదుపరి నాయకులు మనం ప్రకటించుకున్నట్లుగా వారికి అవకాశాన్ని ఇస్తాం. రవి గారి గురించి ఒక మాట చెప్పాలని ఇష్టపడుతున్నా. ఈ యొక్క గ్రేస్ రొంపిచర్ల మండల పాస్టర్ ఫెలోషిప్ 2019లో ప్రారంభించబడ్డది. తదుపరి ఆయన దేవుడిని ప్రేమిస్తూ ఈ ఫెలోషిప్ను కూడా ఆర్థికంగాను అనేక విధాలుగా చర్చిలు కన్స్ట్రక్షన్లు కానివ్వండి, అట్లాగనే సేవకుల విషయాల్లో ఆరోగ్యపరంగా ఇబ్బంది పడుతున్నా, అదేవిధంగా ఫెలోషిప్లో ఉన్నటువంటి ప్రతి దైవజనుడికి మరి నెలకి 3000 రూపాయల చొప్పున కాలువ రవి గారు ఈ ఫెలోషిప్కి డొనేషన్ చేస్తూ వచ్చారు. అంత మాత్రమే కాదు, మరి ఈరోజు పాస్టర్ గారు ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది కూడా ప్రతి సంవత్సరం ఆయనే మరి చీరలు తీసుకొస్తూ వచ్చినటువంటి అతిథుల చేతుల మీదుగా ఆ చీరల పంపిణీ కార్యక్రమం కూడా ఆయన జరిగిస్తూ వస్తున్నారు. అంత మాత్రమే కాదు, ఈరోజు క్యాలెండర్లు మన మధ్యలోకి తీసుకురాబడ్డాయి. అది కూడా అధికారుల చేతుల మీదుగా వాటిని మరి ఓపెన్ చేయాలని చెప్పని అని అంటారు. కాబట్టి ప్రతి సంవత్సరం క్యాలెండర్ల విషయాల్లో కానివ్వండి, బట్టల విషయాల్లో కానివ్వండి, నెల నెల ఇచ్చేటువంటి డొనేషను 3000 రూపాయల్లో మరి అవి కానివ్వండి, ఇంకా చర్చిల కన్స్ట్రక్షన్ విషయాల్లో కూడా ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు మరి ఎన్నో ఉన్నాయి. వాటిని చెప్పడం కాదు, కానీ ఈ సమయంలో వారు కూడా గ్రీటింగ్స్ తెలియచేయాలని ఈ అవకాశాన్ని వారు కూడా సద్వినియోగం చేసుకోవాలని ఈ అవకాశాన్ని కల్పిస్తున్నా.
Merry merry Christmas. పాపం అందరికీ నిద్ర వస్తుంది అనుకుంటా, ఏమి పండగ ఊపు లేదు. Merry merry Christmas, happy happy Christmas. ముందుగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు, నరసరావుపేట చరిత్రని తిరిగి రాసినటువంటి ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, రాష్ట్ర గ్రంథాలయ శాఖ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు గారికి, మా సోదరుడు SC corporation state director Satuluri Kumar గారికి, మరో సోదరుడు ఈ మండలాన్ని అన్నిటికీ ముందుండి నడిపిస్తూ
సోదరుడు మండలాన్ని నడిపిస్తూ
గ్రేస్ రొంపిచర్ల మండల పాస్టర్ ఫెలోషిప్ని కూడా ముందుకు నడిపిస్తున్నటువంటి
నడిపిస్తున్నటువంటి
మొండితోక రాణి రామారావు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు బీజేపీ జిల్లా అధ్యక్షులు రామకృష్ణ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
రాణి రామారావు గారికి, పెద్దలు బీజేపీ అధ్యక్షులు గారికి, అందరికీ పేరు పేరున చేస్తా ఉన్నాను.
ఈరోజు
ఈరోజు
యేసుక్రీస్తు
క్రీస్తు
పుట్టుకను గురించి మనం ఇక్కడ చేరాం కాబట్టి యేసుక్రీస్తు గురించి రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను.
కాబట్టి మాటలు చెప్పి ముగిస్తాను.
పాస్టర్లు ఉన్నారు కాబట్టి కొంచెం బైబిల్ రెండు వచనాలు చెప్పాలని చెప్పని నేను కోరుతా ఉన్నాను. మత్తయి సువార్త 2:4 అధ్యాయం ఒకసారి చదివి వినిపించాలని కోరుతున్నాను.
సువార్త 2:4 అధ్యాయం
నా దగ్గర బైబిల్ లేదు కాబట్టి నేను కోరుతా ఉన్నాను. కాబట్టి రాజు ప్రధాన యాజకులను,
కాబట్టి రాజు యాజకులను,
ప్రజల్లో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి
శాస్త్రులను కూర్చి
క్రీస్తు ఎక్కడ పుట్టినని వారిని అడిగెను.
వారిని అడిగెను.
అందుకు వారు
వారు
యూదా బెత్లెహేములోని ఏలి అనగా యూదా దేశపు బెత్లెహేమా, నీవు
బెత్లెహేములోని అనగా దేశపు బెత్లెహేమా, నీవు
యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు.
ప్రధానులలో మాత్రమును దానవు కావు.
ఇశ్రాయేలీయులను నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుంచి వచ్చును.
ఇశ్రాయేలీయులను ప్రజలను పరిపాలించు వచ్చును.
దేవుడు ఈ రెండు మాటలు దీవించునుగాక.
కాక
దీన్ని బట్టి నేను రెండు మాటలు చెప్తాను.
చెప్తాను.
దేవుడు యేసుక్రీస్తు
దేవుడు క్రీస్తు
ఈ లోకానికి రక్షకుడు.
లోకానికి రక్షకుడు.
యేసుక్రీస్తు పుట్టక ముందు బెత్లెహేము బాధపడుతుందంట.
ముందు ఉందంట, ఏమని?
ఏమని? ఎక్కడెక్కడో గొప్ప గొప్ప వాళ్ళు పుడుతున్నారు, నాలో ఎవరు పుట్టట్లేదా అని చెప్పంటే అప్పుడు ఒక ప్రవక్త అంటా ఉన్నాడు, బెత్లెహేమా, ఈ లోకానికి రక్షకుడు నీలో నుంచి పుట్టబోతా ఉన్నాడు అని చెప్పని, నువ్వు ఎంత మాత్రము ఏ దేశానికంటే నువ్వు తీసిపోవని చెప్పని బెత్లెహేముకు చెప్తా ఉన్నాడు ఒక ప్రవక్త.
పుడుతున్నారు, అంటే అప్పుడు ఉన్నాడు, బెత్లెహేమా, మాత్రము చెప్పని ప్రవక్త.
రెండవదిగా చూస్తే
చూస్తే
యేసు రక్షకుడు కాదని చెప్పని మనం అనుకుంటే
చెప్పని అనుకుంటే
లూకా సువార్త 2వ అధ్యాయం 11వ వచనంలో
సువార్త వచనంలో
దావీదు పట్టణం నందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఎవరి కొరకు పుట్టి ఉన్నాడు?
ఉన్నాడు,
ఈ లోకంలో పుట్టిన మనందరి కొరకు రక్షకుడు, లోక రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడు.
కొరకు పుట్టి ఉన్నాడు.
నిజంగా ఈ భారతదేశంలో రకరకాల కులాలు, రకరకాల మతాలు, రకరకాల ప్రాంతాల్లో ఉండి
నిజంగా మతాలు ఉండి
ఎన్నో మత సమస్యలు, కుల సమస్యలు ఎన్నో ఉంటున్నటువంటి తరుణంలో కూడా ఈ దేశానికి సువార్త ఈరోజు వచ్చిందా, 10 సంవత్సరాలకు ముందు వచ్చిందా, లేదా 100 సంవత్సరాలకు ముందు వచ్చిందా అంటే మొట్టమొదటిగా ఈ దేశానికి సువార్త 53వ సంవత్సరంలోనే వచ్చింది. అంటే యేసుక్రీస్తు పుట్టినటువంటి శతాబ్దంలోనే ఈ దేశానికి సువార్త వచ్చిందని చెప్పని నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఈ దేశం అంటే యేసుక్రీస్తుకి చాలా ఇష్టం. అందుకనే యేసుక్రీస్తు శిష్యుల్లో ఉన్నటువంటి ఒక శిష్యుడైనటువంటి తోమా ద్వారా ఈ దేశానికి సువార్తను ప్రకటించడం అనేది చాలా గొప్ప విషయం. అది మనందరం కూడా తెలుసుకోవాలని చెప్పని, ముఖ్యంగా సమయం లేదు కాబట్టి నేను రెండు మాటలైతే నేను చెప్పి ముగిస్తాను. నాకు అరవింద్ బాబు గారి గురించి రెండు మాటలు చెప్తాను. అరవింద్ బాబు గారు యేసుక్రీస్తు విషయంలో ఆయన ఛాంబర్కి వెళ్తే ఆయన హాస్పిటల్లో ఆయన టేబుల్ మీద యేసుక్రీస్తు మరియు మరియమ్మ బొమ్మ ఉంటుంది. మీరు గమనించారో లేదో, అది ఎప్పుడు పైన, ఇప్పుడు కాదు, ఎమ్మెల్యేగా కాకముందు, డాక్టర్గా ఉన్నప్పుడు, అంతకుముందు కూడా ఆ టేబుల్ మీద దాదాపు ఒక 15-20 సంవత్సరం నుంచి నేను చూస్తూ ఉన్నాను. దాంతోపాటు ప్రతి సంవత్సరం ఈస్టర్ పంటకి గుడ్ ఫ్రైడే రోజు సిలువను మోస్తూ ఉంటారు అరవింద్ బాబు గారు. అది ఎమ్మెల్యే కాకముందు, ఆయన రాజకీయాలకు రాకముందు కూడా ఆయన అదే చేశారు. ఈ రెండు విషయాలు యేసుక్రీస్తుని ఎంతగా ప్రేమిస్తాడు, ఎంతగా ఇష్టపడతాడు మన ఎమ్మెల్యే గారు అని చెప్పని నేను మనస్ఫూర్తిగా ఇంకా ఆయన ఆశీర్వదించాలి. రాబో కాలంలో ఆయన మంత్రిగా కూడా మనం చూస్తామని చెప్పని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి 2 నెలల ముంచి అధ్యక్షులైనటువంటి కాలువ యేసుపదం తమ్ముడు ప్రెసిడెంట్గా ఉండి ఈ సంఘాన్ని గ్రేస్ రొంపిచర్ల మండల ఫెలోషిప్ కమిటీ చాలా శ్రమ పడ్డారు ఈ 2 నెలల పాటు, ఆర్థికంగా కానీ అదేవిధంగా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళడంలో కానీ ఇవన్నీ కూడా నేను దగ్గరుండి చూశాను. నా వంతు సహకారం నేను కూడా అందించాను. నాతో పాటు మన బ్రదర్ మొండితోక రామారావు గారు కూడా సహకారం అందించారు. ఇక ముందు కూడా ఈ కమిటీ ఇలాగే కొనసాగాలి, ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలి. ఈ కమిటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారో, ఎవరైతే ఆపదలో ఉన్నారో వారందరికీ తోడుగా ఉండి అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయాలని చెప్పని కోరుకుంటూ మా వంతు సహాయ సహకారాలను మేము ఎప్పుడు మేము బ్రతుకున్నంతకాలం మేము ఇస్తామని చెప్పని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై డాక్టర్ బిఆర్ అంబేద్కర్.